ఆది ప్రజలకు స్వాగతం ఈరోజు మేము ఇక్కడ కొత్తగా దీన్ని అసలు బైపాస్ పెట్టమంటే అంటే బైపాస్ ఇంకొంత ఎందుకంటే ఇక్కడ చూసిన ఏదో కూడా ఇంత లేవేమో సరే చేసినారు ఎవట్ల ఈ చేసినప్పుడు ఎంతో మందికి అన్యాయం జరిగింది బ్లాట్ వాళ్ళకు కూడా అది దానికి న్యాయం జరగలేదు న్యాయం వేరే విషయము మరి ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకుంటే గతంలో ఎమ్మెల్యే గారు గారు ఎమ్మెల్యే పాదసాద్ గారు ఆది ఎమ్మెల్యే గారు అదేవిధంగా చాలా మంది నాయకులు చాలామంది ఈ బైపాస్ చేస్తే ట్రాఫిక్ అంత సమస్య పూర్తవుతుందని చెప్పి చెప్తున్నారు ఇందులో ఎలాంటి వాస్తవం లేదు ఈ బైపాస్ పూర్తయితే వంద శాతము బై ట్రాఫిక్ జామ్ తగ్గుతున్న ఎలాంటి సత్యం లేదు ఇది అబద్ధం ఈ బైపాస్ పూర్తయితే ట్రాఫిక్ సమస్య తీరదు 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 కేవలం ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచరులు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు ఎందుకంటే ఈ బైపాస్ పూర్తయితే ఏదైతే పెద్ద వెహికల్స్ పత్తికొండ వైపున చూస్తున్నాయో అవి మాత్రమే పోతాయి ఊర్లో ఏదైతే మనకు బంగారు బజార్ కావచ్చు మార్కెట్ కావచ్చు చిన్న మార్కెట్ అవాన్నపేట తర్వాత శ్రీనివాస్ భవన్ రోడ్డు అదేవిధంగా మార్కెట్ యార్డ్ దగ్గర కావచ్చు ఈ చిన్న చిన్న సందుల్లో కావచ్చు ఆ సందులకి ఈ బైపాస్కి ఏం సంబంధం లేదు కాబట్టి ఆ సందుల్లో ట్రాఫిక్ జామ్ తగ్గాలి ఎందుకంటే ప్రజలు ఎక్కువ తిరిగేది అక్కడ మార్కెట్ ఆ ఏ ఆ మార్కెట్ తిరుగుతారు మరి అక్కడ ట్రాఫిక్ జామ్ తీరాలంటే ఈ కి సంబంధం లేదు కాబట్టి ఖచ్చితంగా ఊర్లో ట్రాఫిక్ జామ్ తీరాలంటే వంద శాతం మాస్టర్ ప్లాన్ రావాల్సిందే అంతవరకు మన ఆధునిక ట్రాఫిక్ జామ్ విముక్తి కాదు ఏదో కొంతకాలం ప్రజల్ని మప్పి పెట్టడానికి ఎమ్మెల్యే గారు చెప్తున్న అబద్దాలు తప్ప ఎందులో ఇలాంటి నిజం లేదు కాబట్టి ప్రజలు ఈ అబద్ధాలు నమ్మకండి మేము ఎంహెచ్ చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం రెండో విషయం ఏమంటే ఈ బైపాస్ వల్ల కొంత తక్కువ ఒక పది శాతం ఇరవై శాతం ట్రాఫిక్ జామ్ తగ్గొచ్చు కానీ ఎనభై తొమ్మిది శాతం అలాగే ఉండదు ఈ విషయం మేము చెప్పడానికి ఈరోజు ఇక్కడ మేము రావడం జరిగింది మరో ముఖ్యమైన విషయం ఏమంటే క్వాలిటీ కూడా అంత మాత్రం ఉన్నట్లు మరి మరి మరికొన్ని సంఘాలు ఆరోపిస్తున్నాయి దీనిపై కూడా ప్రభుత్వం విచారణ చేయాలి ఒకవేళ ఈ బ్రిడ్జ్లో క్వాలిటీ లేకపోతే బిల్లు లాపాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరఫున ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది ఎందుకంటే ఇది ప్రజల ట్యాక్స్ వచ్చిన సమ్ము ఇదేం గాలికి వచ్చిన సమ్ము కాదు సెంట్రల్ గవర్నమెంట్ చేయబట్టినటువంటి రోడ్ కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా రాస్తాము ఒకవేళ క్వాలిటీ తినాలని మేము ఈ యొక్క జాతీయ రాజధానుల శాఖ మంత్రి గౌరణీలో నితిన్ గడ్కరీ గారు కూడా లేఖ రాయడం రాయడానికి ఏమేచిస్తామని సిద్ధంగా ఉన్నాము ఈ క్వాలిటీ తేడా వస్తే ఖచ్చితంగా బిల్లులు ఆపేందుకు కృషి చేస్తామని హెచ్చరిస్తున్నాము ఇంకా తర్వాత రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి బైపాస్ లో అవసరం చోటు వేయాలని చెప్పి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే ఇది గతంలో ఒక అధికారి కుట్రపూరితంగా మరి మరియు గతంలో ఇంకా లేవు లేవని చెప్పిపోతున్నాను చాలా మంది ఫ్లాట్లు కోల్పోయి ఒక నలభై లక్షలు కొన్న ఫ్లాట్ ఇరవై లక్షలకి ఇచ్చే పరిస్థితి ఏర్పడింది సేవలు ఇస్తారు ఎమ్మెల్యే గారు ఇస్తారు ఇలాంటి ఎన్నో ఇష్యూస్ ఉంటాయి కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైనా రోడ్ వేయాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా అందరు న్యాయం చేసే ముందుకోవాలని విజ్ఞప్తి మరొకసారి చెప్తున్నాము ఈ బైపాస్ వల్ల ట్రాఫిక్ సమస్య తీరదు గంట పదంగా చెప్తున్నారు కాబట్టి మీరు బైపాస్ పోయి చూసుకోవచ్చు కేవలం ఎమ్మెల్యే గారు మాస్టర్లను తీసుకురాలేక రోడ్డు వేయడానికి చేయలేక ఏదో కొంతకాలం ప్రజల్ని మబ్పెట్టేందుకు ప్రజల చేజలకి తప్పుతో పట్టించేందుకు ఇచ్చిన స్టేట్మెంట్ తప్ప మరొకటి కాదు ఖచ్చితంగా దీనివల్ల పది ఇరవై శాతం దొరకవచ్చు ట్రాఫిక్ టౌన్లో ట్రాఫిక్ తగ్గాలంటే ఒకటే మార్గం మాస్టర్ ప్లాన్ వేరే దారి లేదు కాబట్టి ఎమ్మెల్యే గారు నిజాయితీ మీరు ప్రజలకు ఖచ్చితంగా ట్రాఫిక్ జామ్ నుంచి విముక్తి కలిగించాలనుకుంటే ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్ తీసుకున్నాడు తప్ప ఈ బైపాస్ ఏర్పడితే ట్రాఫిక్ జామ్ పోతుంది అనేది ట్రాఫిక్ సమస్య తీరుతుంది అనేది పచ్చి అబద్ధము బూటకము మోసం అని చెప్పి ఈ సందర్భం మనీ చేసుకుంటాము రాబోయే రోజులు ఆదిని ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్య తీయడానికి కాదు ఎలాంటి సమస్య తీయడానికైనా కులమతాలకు అతీతంగా పనిచేయడానికి ఎంహెచ్ఎస్ సిద్ధంగా ఉందని చెప్పి మనవి చేసుకుంటాము నా పేరు నూర అహ్మద్ ఎంహెచ్ఎస్ రాష్ట్ర కార్యదర్శి ధన్యవాదాలు